హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మనము ఎలా కనుక ప్లాన్ చేసుకున్నాము అంటే gold ని కొంటూనే ఉండొచ్చబ్బా. బంగారం ధరతో అసలు పనే లేదు. gold రేటు పెరగని తగ్గని మనము ఐదు నుంచి యాభై సవర్లు వంద సవర్లు బంగారం కూడా కొంటూనే ఉండొచ్చు అనమాట. అది ఎంత చెట్టుకి అంతగాలి అంటాం కదా, మన యొక్క స్తోమతని పట్టించి మనం కొనుక్కోవచ్చు. సో కామెంట్ అయితే నెగిటివ్గా పెట్టకండి. ఉండే వాళ్ళేం కొంటూనే ఉంటారు, లేని వాళ్ళు చూసి డిసప్పాయింట్ అవుతారు అని అయితే అస్సలు ఆలోచించొద్దు, అనుకోవద్దు. ఎంత లేని వాళ్ళైనా రూపాయి రూపాయి పోగేస్తే కనీసంలో కనీసం ఒక్క గ్రామ్ బంగారం లేదా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ బంగారమైనా కొనుక్కోవచ్చబ్బా. కాకపోతే మనకు కావాల్సింది ఒక గోల్ అనమాట. ఖచ్చితంగా మనం ప్లాన్ చేసుకొని చాలా రకాల ఖర్చులు పెడతా ఉంటాం. ఆ ఖర్చుల్లోంచి మిగిలిపెట్టిన డబ్బుతో కూడా మనం బంగారాన్ని కొని పోగేసుకోవచ్చు. అది ఎలాగ వివరించే ముందు ఒక చిన్న మాట, మన సబ్స్క్రైబర్ అడిగారు, అక్క you tube channel పెట్టాలనుకుంటున్నాము, సో మాకు వీలైతే యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలా, దాన్ని ఏమో ల్యాప్టాప్లో ఉన్న సిస్టంలో క్రియేట్ చేయాలని అయితే అడిగారు. ఏం అవసరం లేదండి, మన మొబైల్లోనే క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉండేటువంటి ఆండ్రాయిడ్ ఫోన్ కానీ ఏ మొబైల్ అయినా కూడా యూట్యూబ్లో కింద ఒక సింబల్ ఉంటుంది, అంటే మన పేరు మీద ఆల్రెడీ ఇదై ఉంటుందన్నమాట. ఆ సింబల్లోకి వెళ్ళి మన ఒక ఛానల్ని క్రియేట్ చేసుకొని యూఆర్ఎల్ పెట్టుకున్నామంటే సరిపోద్ది. దానికి ఏం కన్ఫ్యూజ్ అవ్వటము, తర్జన భర్జన పడడం ఏం అవసరం లేదు. సో యూట్యూబ్ వీడియోలు మనం ఎలా అప్లోడ్ చేయాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు కింద ఒక ప్లస్ సింబల్ ఉంటుంది చూసారా. సో ఆ ప్లస్ సింబల్ నొక్కి మనం ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నటువంటి వీడియోని ప్లస్ సింబల్ నొక్కితేనే వీడియోస్ వస్తాయన్నమాట. ఏ వీడియో వస్తుందో దాన్ని నొక్కొని దానికి టైటిల్స్, ట్యాగ్స్, డిస్క్రిప్షన్స్ ఇలా ఇస్తా వచ్చాము అంటే యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు. మనం దీనికోసం వేరే ఏం వాడక్కర్లేదు, పెద్ద ఎక్విప్డ్ మొబైల్ కానీ వాడాల్సిన అవసరం లేదండి. నేను స్టార్టింగ్ పెట్టిన వీడియోలో అయితే రియల్మీ చాలా ఆర్డినరీ మొబైల్ పదివేల రూపాయల మొబైల్తోనే నేను స్టార్ట్ చేశానన్నమాట. తర్వాత మొబైల్ మార్చుకున్నాను, అది కొంచెం పనికి రాకుండా పోవడం వల్ల, అంతే తప్ప మొబైల్ కొంచెం లైటింగ్ మంచిగా ఉండి మంచి కాన్సెప్ట్ కంటెంట్ మంచిగా ఉంటే కొంచెం లక్ ఉండిందంటే క్లిక్ అవుతామండి. కాకపోతే కంటెంట్ మంచిగా ఉండేటట్టు చూసుకోండి. మన మొబైల్లోనే క్రియేట్ చేసుకోవచ్చు. మనకి నెంబర్ ఆఫ్ యూట్యూబ్ వీడియోస్ మొబైల్లో ఎలా మనము ఇట్లా you tube channel create చేసుకోవచ్చు అనేది ఉంది. సింపుల్గా ఉండేదాన్ని చూసి మీరైతే క్రియేట్ చేసుకొని మీకు ఒక పేరు అంటే క్యాచీ టైటిల్ ఒకటి, మీ నేమ్ ఒకటి క్రియేట్ చేసి పెట్టుకోండి. సో అది దానికోసం నేను సపరేట్గా వీడియో చేయాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే చాలా వీడియోస్ ఉంటాయి, ఇంకొక మొబైల్లో దాన్ని ఓపెన్ చేసుకొని వాళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారో చూసుకొని మీ ఛానల్లో క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకొక సిస్టర్ నన్ను అడిగారు, నేను పసుపు బిజినెస్ పెట్టాలనుకుంటున్నానక్క, సో పసుపు బిజినెస్ వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, అసలు అది ఎలా స్టార్ట్ చేయాలా అనేసి అయితే అడిగారు. నన్ను అడిగినటువంటి సిస్టర్, మీరేమన్నా పసుపు పండిస్తారా లేదా నాకు తెలీదు, లేదు పండించలేదు అంటే మీరు ఎలా వ్యాపారం చేయాలనుకుంటున్నారు? ఒక చిన్న సైజు స్టార్టప్ లాగా పెడదాం అనుకుంటున్నారా, లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి లేడీస్ని కొంచెం అసెంబుల్ చేసుకొని వాళ్ళని ఏమన్నా పార్ట్నర్షిప్గా చేసుకొని చేద్దాం అనుకుంటున్నారా, డ్వాక్రాలో లాంటి ప్లేసెస్లో లోన్ తెచ్చుకొని చేద్దాం అనుకుంటున్నారా, లేదా ఇండివిజువల్గా బిజినెస్ చేయాలనుకుంటున్నారా? దేనికైనా కూడా పసుపు వ్యాపారం చేయాలంటే మనం ఉడకబెట్టినటువంటి పసుపుని తెచ్చుకోవాలండి. రైతు కనుక అయితే మీరు ఉడకబెట్టినటువంటి పసుపు మీరే పండిస్తారు కాబట్టి దానికోసం ఒక మిషనరీ కొనుక్కొని పసుపు ఆడిచ్చేటువంటి మిషనరీ మన యొక్క కెపాసిటీని బట్టించి రోజుకి ఒక టన్ను పసుపు ఆడించగలుగుతామా, ఇంకా ఎక్కువ లేదా ఇంకా తక్కువ, దాన్ని పట్టించి మనం యొక్క మిషనరీని కొనుక్కోవాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ టూ టు ఫైవ్ ల్యాక్స్లో మిషనరీ అయితే అవైలబుల్ ఉంటుంది. విత్ బైబ్యాక్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనము ఆ యొక్క డీటెయిల్స్ అన్నీ కొనుక్కొని మిషనరీని మనం తెప్పించి పెట్టుకోవచ్చు అనమాట. ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఉన్నా కూడా మనం పసుపు కొట్టేటువంటి మిషన్ పెట్టుకొని మన బిజినెస్ని అయితే స్టార్ట్ చేసుకోవచ్చండి. కాకపోతే మనం ఎలా పసుపు అంటే ఆ యొక్క ప్రోడక్ట్ని రెడీ చేసుకుంటాం, దానికి ఒక నేమ్ ఇవ్వడం కానీ, క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేయడం కానీ, దాంట్లో వచ్చేటువంటి మనం ఒక కేజీ ఉడకబెట్టిన పసుపు రైతు దగ్గర నుంచి తీసుకోవాలంటే అరవై రూపాయలు ఉంటుంది. అదే హోల్సేల్ మార్కెట్ నుంచి తీసుకోవాలంటే ఇంకొంచెం కాస్ట్ డిఫరెన్స్ ఉంది. రీటైలింగ్ మార్కెట్ నుంచి తీసుకోవాలంటే ఇంకొకలా ఉందన్నమాట. సో దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు, ఎక్కడ మెటీరియల్ దొరుకుద్ది, ఎక్కడ పసుపు దొరుకుద్ది, సో దాన్ని ఎట్ట మనము మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలా, మార్కెటింగ్ చేసుకోవాలా, ఇవంతా కొంచెం గ్రౌండ్ వర్క్ చేసుకొని మనం ప్రోడక్ట్ స్టార్ట్ చేసాము అనుకోండి. స్టార్ట్ చేసినప్పుడు దానికి ఒక మంచి నేమ్ ఇవ్వడం అనమాట. ఆ ప్రోడక్ట్కి ఒక నేమ్ పెట్టుకొని మనం లోకల్ షాప్స్లో కానీ కొంచెం పబ్లిసిటీ చేసుకోవడము, మార్కెటింగ్ చేసుకోవడము, మార్కెటింగ్ వాళ్ళతో కొంచెం మన యొక్క శాంపిల్స్ ఇవ్వడము, వాటి క్వాలిటీ ఎలా ఉంది, క్వాంటిటీ ఎలా ఉందని చూసుకొని మన మార్కెటింగ్ చిన్నగా మనము స్టార్ట్ చేసుకున్నాము అంటే ఇందులో మ్యాక్సిమం అయితే హయ్యర్ మోస్ట్ లాభాలే ఉంటాయి. పసుపుకి మన ఇండియాలో ఉన్నంత గిరాకీ మరెక్కడా లేదండి. ప్రతి చిన్న పెద్ద అకేషన్కి ఈవెన్ బయట వెళ్ళొచ్చిన పసుపు నీళ్ళు చల్లుకునేది మన ఆచారం కాబట్టి number one best business idea అంటాను నేను. మీరు కాకపోతే కొంచెం గ్రౌండ్ వర్క్ చేసుకొని మీరైతే పసుపు బిజినెస్ని అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఎంతవరకు ఆ మార్కెటింగ్ ఇది తెలుసుకోగలుగుతారు, దానికి బ్రాండింగ్ కోసము కొంచెం దానికి కొన్ని డాక్యుమెంటేషన్స్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. అట్లాంటివంతా మీరు క్లియర్గా కనుక్కొని స్టార్ట్ చేయండి, మంచి ఆదాయం అయితే ఉంటుందండి. మనము దాపు దాపు ఒక పదివేలు దాని మీద పెట్టుబడి పెట్టాము అనుకోండి, higher most twenty five to thirty percent మనకు ప్రాఫిట్ అయితే వస్తుందన్నమాట. అంటే పదివేలు పెట్టుబడి పోగా మూడు నుంచి ఐదు వేల మధ్యలో మనకు ఆదాయం వస్తుంది. కాకపోతే మనం కొనేటువంటి ప్రోడక్ట్స్ అట్లాంటివి ఎట్లా తెచ్చుకుంటున్నాము అనే దాని మీద అయితే ఆధారపడి ఉంటుందండి. మాక్సిమం మీకు అర్థమయ్యేట్టు చెప్పానని నేను అనుకుంటున్నాను. ఇంకా డీటెయిల్స్ క్లియర్గా కావాలంటే మాత్రం నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మీరు బెటర్ చెక్ చేసుకోండి. యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మిషనరీ ఉండేటువంటి షాప్స్ అడ్రస్లు ఉన్నాయి. అవంతా ఒకసారి తరువుగా చెక్ చేసుకొని కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి ఒకసారి చెక్ చేసుకొని మిషనరీని చూసుకోండి. నెక్స్ట్ రైతుల దగ్గర డైరెక్ట్గా వెళ్ళి యొక్క ఉడకబెట్టినటువంటి పసుపు తెచ్చుకోవడానికి అయితే చూడండి. ఈ రెండింటిని మనం మార్కెటింగ్ చేసుకోగలిగాము అంటే ఒక్క రోజులోనే ఆల్మోస్ట్ ఆల్ ఒక్క టన్ను పసుపునైతే ఆడించవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఒక్క వారం తిరిగే కొందికి ఇరవై ముప్పై వేల ఆదాయం అయితే కళ్ళు చూడొచ్చండి. కాకపోతే కొంచెం ఓపిక, కష్టం కూడా ఉంటుంది. స్మార్ట్గా ఆలోచించి చేసుకోవచ్చండి. ఇంకా మనం ఇవాళ మాట్లాడుకునేది వచ్చి gold సేవింగ్ గురించి. ప్రతి ఒక్కళ్ళండి నేను ఫాలో అయినటువంటి ఫాలో కూడా ఏంది అంటే గోల్డ్ని కొనేటందుకు మ్యాక్సిమం ఒక్క నెలలో ఎంతో కొంత ఒక ఐదు వందలు కానీ, వెయ్యి కానీ, పదిహేను వందలు కానీ, రెండు వేలు కానీ ఎంత మిగిలితే అంత gold కోసమని సపరేట్ పెట్టేసుకోవడం అనమాట. ఈ నెలలో నాకు ఏ విధమైన అకేషన్ లేదు, నేను వెళ్ళి gold కొనలేకపోయాను, ఈ రెండు వేలు దాన్ని పక్కనే పెట్టేసుకుని నెక్స్ట్ మంత్ వచ్చేటువంటి అకేషన్ కోసం వెయిట్ చేసి ఆ నెలలో మిగిలిపెట్టిన డబ్బులు ఈ నెలలో మిగిలిపెట్టిన డబ్బులు ఎంత వస్తుందో అంతకు తగ్గట్టు గోల్డ్ని అయితే ప్లాన్ చేసుకొని కొనుక్కోవడం అనమాట. లేదు దానికి సరిపోదు అనుకున్నారా, యాజ్ యూజువల్గా gold చిట్స్ వేసుకుంటామండి. gold చిట్స్లో కానీ నెంబర్ ఆఫ్ చిట్స్ ఉందన్నమాట. రెగ్యులర్గా మనం నెల నెల కడితే లెవెన్త్ మంత్ కంప్లీట్ అయినాక ట్వెల్త్ మంత్ మనం కట్టిన అమౌంట్ gold ఇచ్చేటువంటి స్కీమ్స్ కొన్ని షోరూమ్స్లో ఉంది. కొన్ని దాంట్లో వచ్చి ఫ్లెక్సీ gold అని, యాడ్ ఆన్ gold అని, కొన్ని gold స్కీమ్స్లో వచ్చి మనం కట్టిన తర్వాత ఎండ్ ఆఫ్ the twelfth మంత్లో వచ్చి తరుగు లేకుండా ఇవ్వడము, కూలీ తరుగు లేకుండా ఇవ్వడము, కొన్ని రకాల జ్యువెలరీస్, టెంపుల్ జ్యువెలరీస్ అట్లాంటి వాటి మీద మ్యాక్సిమం తరుగు తగ్గించి ఇవ్వడము. నెక్స్ట్ మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి మోడల్కే మనం పలానా ఐటెం సెలెక్ట్ చేసుకుంటామని దాని కంతుల లెక్కన కట్టుకోవడము. నెక్స్ట్ మనం ముందుగానే పాత gold లాంటివి ఇచ్చేసి లేదా వన్ టైమే అమౌంట్ కట్టి ట్వెల్త్ మంత్లో పోయి తరుగు కూలీ లేకుండా ఆ రోజు ప్రైస్కి gold తెచ్చుకోవడం. ఇంట్లో number of gold saving schemes అయితే ఉంది. మనం ప్రతి ఒక్కళ్ళము అంటే ఎంత మనము వెయ్యి రూపాయలు మిగిలిపెట్టగలుగుతామా నెలకి, రెండు వేలు మిగిలిపెట్టగలుగుతామా, దాని తగ్గట్టు మన యొక్క ప్లాన్స్ అనేది ఇంప్లిమెంట్ చేసుకోవాలన్నమాట. అట్లా కాదు నాకు ఇవాళ gold కావాలా, కాకపోతే నా చేతిలో డబ్బులు లేదు కానీ నేను ఎలా కొనాలా అనేసి మన ఆడవాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు కదా. మీకైతే నేను బెస్ట్ టిప్ చెప్తాను బా. మన ఆడవాళ్ళు చుట్టుపక్కల ఒక పది మంది, పదిహేను మంది, ఇరవై మంది ఫ్రెండ్స్, రిలేటివ్ సర్కిల్స్, ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఇట్లా గ్రూప్స్ ఉన్నాయి కదండి, సంఘాలు అనేసనని, ఇట్లాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటాం కదా. వాళ్ళకి నమ్మకమైన గ్రూప్ ఒక పది మంది ఇరవై మంది ఫామ్ అయ్యాము అనుకోండి.
ఫ్రెండ్స్ చిట్టి వేసుకోండి. ఫ్రెండ్స్ చిట్టి వేసుకోవడం వల్ల మనకి వడ్డీలు గట్రా ఏముండదు, లక్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ చిట్టి వేసినప్పుడు మన యొక్క పది మంది ఇరవై మంది ఉంటాం కదా, ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు నెల నెల పట్టుకు పెట్టుకుంటాం అనమాట కంతుల లెక్కన. ఒక పది మంది అనుకోండి, రెండేసి వేలు పెట్టుకుంటే ఇరవై వేలు అవుతుంది. అదే ఇరవై మంది అనుకోండి, వెయ్యి రూపాయలు పెట్టుకుంటే ఇరవై వేలు అవుతుంది. లేదా పదిహేను వందలు రెండు వేలు పెట్టుకున్నాం అనుకోండి, నలభై వేలు అయిపోద్ది అనమాట. నాకు ఈవేళ gold కావాలని మనకు అనిపించింది. సో ఇట్లాంటి ఫ్రెండ్స్ చిట్లో వేసాము, మనకి ఇవాళ ఆ యొక్క చిట్టు వేసిన దాంట్లో మన లక్కీ డిప్ మనకే వచ్చింది అనుకోండి, మనం బిందాస్గా వెళ్ళి gold కొనుక్కొచ్చుకోవచ్చు అనమాట. కాకపోతే నెల నెల మనం మిగిలిపెట్టే డబ్బులు ఎంత, రెండేసి వేలు ఆడ కట్టేసుకోవడము. ఇలా gold కొని మనం పెట్టుకోవచ్చు అనమాట. ఆ పది నెలలు పదిహేను నెలలు అయ్యే లోపల అది తీరిపోద్ది, మళ్ళీ ఇంకొక చిట్టు వేసుకొని ఇలా కొనుక్కోవడం. లేదు దీనివల్ల నాకు పెద్ద బెనిఫిట్ అనిపించట్లేదు, నాకు కొంచెము కట్టిన దాంట్లో కూడా ఆదాయం రావాలా అనేసి అనుకుంటారా, డివిడెండ్ చిట్టు ప్లాన్ చేసుకోండి. డివిడెండ్ చిట్ అంటే ఏం లేదండి, తోపుడు చిట్టు అంటే మా ఏరియాలో. నెక్స్ట్ మనము దాన్ని ఎలా ప్లాన్ చేసుకుంటాము అంటే, ఒక అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదివేల రూపాయలు చిట్టి వేసుకున్నాము అనుకోండి, ఇరవై నెలలు పెట్టుకున్నాము అంటే రూపాయి వడ్డీనా రెండు రూపాయలు వడ్డీనా ఒకటిన్నర రూపాయి వడ్డీనా ఆ యొక్క పదివేల రూపాయలకి దాన్ని ప్రతి నెల వడ్డీ లెక్కించుకుంటాం. పదివేలకి ఒక రూపాయి వడ్డీ కనుకైతే నెలకి వెయ్యి రూపాయలు అనమాట. అది ఇరవై నెలలు పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు టోటల్గా ఓవరాల్గా ఇరవై వేలలోంచి రెండు వేలు తీసేస్తాం అనమాట. ఫస్ట్ నెలలో మనం తీసేటువంటి వడ్డీ ఎంత, రెండు వేల రూపాయలు, ఇరవై నెలలు కదా, వెయ్యి వెయ్యి రెండు వేలు వచ్చి డివిడెంట్ అనమాట. సో తోపుడు రెండు వేలు బొంగ అది దేవుడి పాట అంటారు. దీనిపైన ఎవరు పాడుకున్నా వాళ్ళకి ఆ చిట్టి ఇవ్వడం జరుగుతుంది ఫస్ట్ నెలలో. నెక్స్ట్ మంత్ వచ్చి యాజ్ యూజువల్గా ఓనర్ చిట్టి అంటారు. టోటల్గా పదివేలు అనుకోండి, పదివేలకు సంబంధించి ప్రతి మనిషి వెయ్యి రూపాయలు కడతా వస్తారు. సో ఈ విధంగా ప్లాన్ చేసుకోవడం వల్ల మనకు అక్కడ వచ్చేటువంటి తోపుడు మనకి మాక్సిమం మనం కట్టేదానికన్నా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ మనకు వచ్చింది అనుకోండి, అప్పుడు పాడేసుకొని మనం gold కొనుక్కొచ్చుకోవచ్చు అనమాట. ఇది ఒక మెథడు. మనము మామూలుగా చిట్టు కట్టు కొనుక్కోవడం ఒకటి, నెక్స్ట్ వచ్చి ఫ్రెండ్స్ చిట్ కానీ డివిడెండ్ చిట్ ద్వారా కొనుక్కోవడం వచ్చి ఇంకొక మెథడు. ఇంకొకటి వచ్చి మనకి పాత gold ఉంది, ఆ గోల్డ్ని మార్చడం మనకి ఇష్టం లేదు, అది పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చింది, కాకపోతే వాటిని పెట్టుకునేదానికి మనకు అంత బాగా అనిపించట్లేదు. సో ఆ గోల్డ్ని మార్చను లేము, పెట్టుకోను లేము, కాకపోతే కొత్త gold కొనుక్కోవాలా ఎలా అని ఆలోచిస్తుంటారా? ఏం లేదబ్బా, మనం గోల్డ్ని అయితే ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర చిట్టు వేసినా వాళ్ళకి నెల నెల కడతాము, లేదా ఏ చిట్లు ప్లాన్ చేసుకున్నా gold స్కీమ్ కట్టుకోవాలని నెల నెల కడతాం. ఆ డబ్బులు మనం సంపాదిస్తుంటాం, నెల నెల మనకు సంపాదన ఉంది. సో మనము నెల నెల కొంచెం లెక్కను కట్టుకొని ఈ నగలు విడిపించుకుంటాము అని మనకి ధైర్యము ఐడియా ఉంది అంటే మనం పాత gold అమ్మడము లేదా తాకట్టు పెట్టడం ఆహ్, వా గోల్డ్‌ని వేసుకోవడానికి పనికి రావట్లేదు అనుకున్నప్పుడు వాటిని తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకోండి. అది తక్కువ వడ్డీ ఉండేటువంటి నెంబర్ ఆఫ్ బ్యాంకులు ఉన్నాయండి. సో మనకి రీజనబుల్గా వడ్డీ వస్తుంది, రీజనబుల్గా ఉంది అన్నటువంటి బ్యాంకుని సెలెక్ట్ చేసుకుని మనం పాత gold తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెట్టి వచ్చిన డబ్బులతో కొత్త gold కొనేసుకుంటాము. కొత్త gold కొనేసుకొని ప్రతి నెల వెయ్యో, రెండు వేలు, ఐదు వేలు మనం ఎంతైతే gold పెట్టామో దాని తగ్గట్టుగా బడ్జెట్, మన యొక్క బడ్జెట్ ఎలా ఉంది అలా ప్లాన్ చేసుకొని ఆ యొక్క పాత gold కట్టి విడిపించేసుకోవడం అనమాట. ఒకసారి అలా మనం నెల నెల కరెక్ట్గా కట్టి విడిపించుకున్నాము అంటే నెక్స్ట్ టైము మళ్ళీ అదే విధంగా పెట్టి కొత్త గోల్డ్ని కొంటూనే ఉండటం. ఇది ఒక మెథడ్ అనమాట. ఇది మనకి కొంచెము బంగారు ఉండేవాళ్ళు చేసుకునేటువంటి మెథడు. మాకు బంగారు లేదు, మేము ఇట్లా ఏం చేయలేము, నెల జీతాల మీద ఆధారపడే వాళ్ళము అంటారా? మీకు కూడా ఒక బెనిఫిట్ ఉందండి. క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి కంపల్సరీ. ఎంప్లాయీస్ అనుకోండి, ఇప్పుడు ప్రతి బ్యాంక్ నుంచి క్రెడిట్ కార్డ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి వన్ మంత్ ఫార్టీ డేస్ వరకు ఇంట్రెస్ట్ కట్టాల్సిన అవసరం లేదు. సో వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటారంటే క్రెడిట్ కార్డ్స్ మీద gold కొనుక్కొని, సో వాళ్ళకి ఆ డ్యూరేషన్ ఉంటుంది కదా, ఆ డ్యూరేషన్ లోపల తిరిగి కట్టుకోవడం కానీ, లేదా ఒక మూడు నెలలు అటు టైం పెట్టుకుని దానికి తిరిగి కట్టేసుకోవడం కానీ చేసుకోవచ్చు అనమాట. వీటితో పాటుగా మనము సేవింగ్ ప్లాన్స్ అనేటివి స్టార్ట్ చేసుకోవటము. డైలీ సేవింగ్ అని ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై, వంద ఎంతన్నా అండి మనం ఇంత దాచి పెట్టుకోగలుగుతాం. లేదా రోజుకు నేను ఒక ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నాను అనుకోండి, అందులోంచి ఒక వంద రూపాయలు నేను సేవింగ్ కోసం gold కోసమే పెట్టగలుగుతాను అనుకునే వాళ్ళు gold కోసం పెట్టేసుకొని సేవింగ్ చేసుకోవడం అనమాట. ఆ వంద రూపాయలు వంద రూపాయలు అంటే నెలకు మూడు వేలు అవుతుంది, రెండు నెలలకు ఆరు వేలు అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి gold ప్రైస్ దాదాపు ఆరు వేల ఏడు వందలు ఉంది. సో దాదాపు మనం ఒక రెండు నెలలు రెండు నెలల పది రోజులు అయ్యే లోపల ఒక గ్రామ్ gold కాయిన్ కొనుక్కోవచ్చు అనమాట. మనకి చిట్లు ఇట్లాంటివి వద్దు మాకు అనుకున్నారనుకోండి, మనం పొదుపు చేసిన డబ్బుల్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి కాయిన్స్ కొనుక్కోవడము. అది మనం ఇట్లా స్కీమ్స్ కట్టుకుంటా ఉన్నాము అంటే కొంచెం తరుగు కూలి అట్లాంటివి లేకుండా ఉంటుంది. మేము రెగ్యులర్గా కడతాము, కట్టలేము, ఒక రొంత అటు ఇటు అయినా మాకు ఇబ్బంది అనుకునే వాళ్ళు హుండీ సేవింగ్ చేసుకొని ఒక మూడు నెలలకో ఆరు నెలలకో లేదా పుట్టినరోజు అని, పెళ్లి రోజులని, ఫంక్షన్స్ అని ఇట్లాంటి టైంలో gold కొనుక్కోవడం అనమాట. వీటన్నిటితో పాటుగా మనం ఒక గోల్ ఫిక్స్ చేసుకోవాలి. నేను పది సవర్ల పది సవర్ల బంగారాన్ని ఒక ఐదేళ్లలో కొనుక్కోవాలనుకున్నాను, లేదా పదేళ్లలో కొనుక్కోవాలనుకున్నాను, లేదా సంవత్సరానికి ఒక ఐదు సవర్ల బంగారం కొనుక్కోవాలనుకున్నాను. సో లేదు ఒక యాభై సవర్ల బంగారం కొనుక్కోవాలని నేను గోల్ పెట్టుకున్నాను అనుకోండి, దాని తగ్గట్టుగా మన ఇన్కమ్ని పెంచుకోవడం కానీ, లేదా మన ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేయడం కానీ, మనం ఒక యాభై అనుకున్నప్పుడు ఎంత లేదని ఒక సెరి సగానికైనా కొనుక్కునేటట్టుగా మనం కనుక బడ్జెట్ ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా ఎంత రేటు పెరగని ఎంత రేటు తగ్గని మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఫాలో అయ్యి గోల్డ్ని కొంటూనే ఉండొచ్చు అనమాట. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ యూటిలైజ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.